రెండో ఆట కూడా వదిలేశారు. జనం అలికిడి తగ్గిపోతూ ఉంది. సినిమా హాల్ దగ్గర అట్ల దుకాణాల వాళ్ళు అనాకి 3 అని అరవడం మానేశారు. శాంతమ్మ మెల్లిగా దుకాణం సర్దేసుకున్నది. పొయ్యి ఆర్పి చాలాసేపు అయింది. కుంపటి కట్టెలు పట్టుకెళ్ళి గురవయ్యకు ఒప్పచెప్పి వచ్చి గిన్నెలు సర్దుకొని తట్టలోకి. అట్లపిండి చాలా మిగిలిపోయింది. అయినా పర్వాలేదు, రేపు 4 శనగబేడాలు కలిపి పులి బొంగరాలు చేస్తే అవే ఖర్చయిపోతాయి. కానీ ఈ అట్లే 8 మిగిలిపోయాయి. చప్పగా చల్లారి కట్టెల్లా తయారయ్యాయి. పర్వాలేదులే, పిల్లలు నవ్వులుతారు అనుకొని తట్ట నెత్తికెత్తుకొని నడవసాగింది. పార్కులో గడియారం 2 గంటలు కొట్టింది. ఈరోజు 3 రూపాయల బేరం కూడా సాగలేదు. 5 గంటల నుంచి అలాగే కూర్చుని ఉన్నందున నడుములు పట్టుకుపోయాయి శాంతమ్మకి. మెల్లిగా నడవసాగింది. ఇంటి దగ్గర కొడుకు పోరు ఎక్కువైపోతూ ఉన్నది రోజురోజుకి. ఇంత ముసలితనం వచ్చినా ఇంకా ఏమిటమ్మా ఈ పాడు వ్యాపారం అంటాడు రమణయ్య. కానీ శాంతమ్మకి తెలుసు, తను ఎలాగో ఆ రూపాయి డబ్బులు లేకపోతే కొడుకుకొచ్చే 60 రూపాయలతోటే సంసారం గడవదని. చిల్లర కొట్లో గుమాస్తా రమణయ్య తన 20 ఏళ్ల సేవతో షాహుకారిని మెప్పించి ఇవ్వాళ 60 రూపాయల జీతం అందుకున్నాడు. వీళ్ళ మొగుడు పెళ్ళం ఇద్దరు పిల్లలు కాక తను కూడా వీళ్ళ మీద పడితే ఎక్కడి నుంచి తెచ్చిపెడతాడు రమణయ్య? అప్పటికి తన సంపాదన కూడా వేన్నీళ్ళకి చన్నీళ్ళలాగా జోడించినా సంసారం నెట్టుకురావడం భారంగానే ఉంది. తన కోడలు ఉత్తమురాలు, లేదని అనిపించకుండా ఆ సంసారాన్ని నెట్టుకొస్తూ ఉన్నది 15 సంవత్సరాలు బట్టి. తన గురించి ఇంత బెంగెందుకు వాడికి? తను పుట్టి పెరిగాక ఇంతకన్నా సుఖమనేది తెలీదు తనకి. ఇన్నాళ్ళుగా లేని బాధ ఇప్పుడే పుట్టుకురావడం ఏమిటి వీడికి? ఆ వ్యాపారం మానేయమ్మా అని అంటాడు. కానీ సంసారం విషయం వాడికేం తెలుసు? పిచ్చి బంగారం, మొదటి నుంచి అంతే, కల్లా కపటం లేని నాగన్న. అసలు ఈ గొడవంతా ఎందుకొచ్చింది? చిన్న కొడుకు బంగారంలా 700 రూపాయల జీతం తెచ్చుకుంటున్నాడు. ఊ అంటే నెలకి కనీసం 100 రూపాయలు పంపుతాడు. రమణయ్య సంసారం హాయిగా గడిచిపోతుంది. కానీ వీడా కూడు లేకపోతే మాడి చచ్చిపోతానంటాడు గాని వాడి డబ్బు మాత్రం ముట్టుకోడు. వాడు మాట వినకుండా మరో కులం పిల్లనే చేసుకున్నాడనుకో, 12 ఏళ్ల బట్టి సంసారం చేసుకుంటున్నవాడు ఇవాళ పెళ్ళాన్ని మన కోసం వెళ్ళిపోమ్మంటాడా? ఆ పిల్లైనా ఎంతో బుద్ధిమంతురాలట. కరణంగారు వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి చెప్పారట కదా, కొడుకు కోడలు లక్ష్మీనారాయణలు వంటి వారమ్మా అని. చిన్నతనంలో వాడంటే ఎంత అభిమానం రమణయ్యకి. 40 రూపాయల జీతం తెచ్చుకుంటూ నెల నెల 20 రూపాయలు తమ్ముడికి పంపేవాడు. వాడు అక్కర్లేదన్నయ్యా అని ఉత్తరాలు వ్రాసినా వినేవాడు కాదు.
అలాంటిది ఆ పెళ్లితో వీడికి వాడికి రుణం తీరిపోయినట్టేనా? 2-3 మార్లు మనీ ఆర్డర్ వస్తే పోస్ట్ మ్యాన్ మొహం మీద పారేశాడు రమణయ్య. అంతటితో డబ్బు పంపడం మానేశాడు చిన్నవాడు. రమణయ్య పిల్లలు కూడా ఎదిగి నెత్తి మీద కూర్చున్నారు కదా. అమ్మాయి పెళ్లికి తయారవుతుంది. అబ్బాయి కాలేజీలో చేరి పై చదువులు చదువుతానంటాడు. ఇవేమీ పట్టలా రమణయ్యకి. తన మంకుపట్టు తనది. ఇల్లు చేరింది శాంతమ్మ. రమణయ్య మండిపడుతున్నాడు భార్య మీద, తను ఇంకా ఇల్లు చేరలేదని. తనని చూసి చివ్వున లేచాడు. నీకేమైనా మతి ఉందా? తెల్లవారుబోతూ ఉంటే నువ్వింకా అక్కడ పాతు కూర్చుని చలికి చస్తూ ఉంటే, ఇక్కడ తలుపులు బిగించుకొని మేం వెచ్చగా పడుకుని ఉంటే నలుగురు నా మొహం మీద ఉమ్మేస్తారు. ఆ జ్ఞానమైనా లేదా నీకు? నెత్తి నోరు కొట్టుకుంటున్నాను, ఉన్న దాంట్లో గంజి నీళ్ళే తాగుదాము, నువ్వింకా ఆ పని మానుకోవమ్మా అని. దేనికింత దావాది నీకు? నేనీ కొంపలో ఉండకుండా పోవాలి అంతే ఆఖరికి అని గుడ్ల నీరు కక్కుకున్నాడు. ఊరుకోరా రమణయ్యా, ఈ రోజున కొత్త నాకు ఈ పని. పగలంతా నిద్రపోతూనే ఉంటాను కదా. ఇంటి పనంతా కోడలి పిల్లే నెట్టుకొస్తుందాయే, ఇహ నాకేం తెగులు? ఊరికే తిని కూర్చుంటుంటే ఇంతమంది పొట్లు ఎట్లా నిండుతాయి? నీకేం నీవు అంటావు, ఆ ఎదిగిన పిల్లలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది నాకు అని గట్టిగానే అన్నది. రమణయ్య మాట్లాడలేదు. తలుపు భడాలను తెరుచుకొని బయటకు పోయి అరుగు మీద కూలబడ్డాడు. రోజూ ఉన్న గొడవలే అనుకొని శాంతమ్మ భోజనం ముగించుకుని తలవాల్చింది. కానీ రమణయ్య అన్నంత పని చేశాడు. మర్నాడు శాంతమ్మ ఇంటికొచ్చేసరికి కోడలు శోకమూర్తిలా ఉంది. నా చేతికి డబ్బు ఇచ్చి అమ్మని రమ్మని తమ్ముడు మరీ మరీ ఉత్తరాలు రాస్తున్నాడు, అక్కడికి వెళ్ళమను. ఇక ఆవిడ ఈ ఊళ్ళో ఉంటే నేనీ గడప తొక్కను అన్నారత్తయ్య అని బోరున ఏడుస్తూ శాంతమ్మ చేతిలో డబ్బు పెట్టింది. శాంతమ్మ కళ్ళంట నీళ్లు చిమ్ముకొచ్చాయి. కోడలు పిచ్చిపిల్ల, తను లేందే ఒక్కరోజు బ్రతకలేదు. కొడుకు చూస్తే అలాగు. సరే, వాడికంత కష్టమైనప్పుడు నేనిక్కడ దేనికి తల్లి? అలాగే వెళ్తాను. పిల్లల్ని వాడిని జాగ్రత్తగా చూసుకో అమ్మా అని అప్పటికప్పుడే ప్రయాణమై ఇల్లు వదిలేసింది. కోడలు తలుపులేసుకుని పిల్లలిద్దరినీ కావలించుకొని దొర్లి దొర్లి ఏడ్చింది. పసివాళ్ళిద్దరూ నిద్రలో పడి అమ్మ శోకం పాలు పంచుకోలేదు. చిన్న కొడుకు రామారావు తుంగభద్ర డ్యాంలో పెద్ద ఇంజనీరు, 600-700 రూపాయల జీతం. బస్సు దిగి ఆయన పేరు చెప్పగానే 10 మంది పోగయ్యారు తన చుట్టూ. ఆయన తల్లి అని తెలిసి వాళ్ళలోంచి ఒకడు పరిగెత్తుకుంటూ పోయి ఎక్కడి నుంచో ఒక జీపు పట్టుకొచ్చాడు. తల్లిని చూచి నిశ్చేష్టుడైపోయాడు రామారావు. ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయి తరువాత అమ్మా అంటూ కావలించుకొని వృద్ధమైన కంఠంతో ఎన్నాళ్ళకి వచ్చావమ్మా అని మరీ మాట్లాడలేకపోయాడు. చిన్న కోడలు కూడా వెంటనే పసిగట్టేసింది. పని మనిషిని పురమాయించి వెంటనే వేడినీళ్ళు తోడించింది. తన చీరల్లోంచి ఒక తెల్ల చీర పట్టుకొచ్చి ఇచ్చింది.
పీట వేసి అన్నం వడ్డించి కొడుకు కోడలు చెరో పక్కా కూచుని భోజనం తినిపించారు. రామారావుకి పిచ్చెత్తినట్టుంది. సహజంగా మితభాషి అయినా అతను వసపిట్టలా మాట్లాడసాగాడు. ఊళ్ళో అందరి క్షేమ సమాచారాలు అడిగాడు. అన్నయ్య వదిన బాగున్నారా అన్నాడు. పిల్లలు పెద్దవాళ్ళయ్యారా అన్నాడు. నన్ను మర్చిపోయావనుకున్నానమ్మా అన్నాడు. ఆ రోజంతా పని మీదకి పోకుండా ఇంట్లోనే ఉన్నాడు. కోడలు కూడా చొరవ చేసుకుని మాట్లాడసాగింది. అక్కయ్య బావ బాగున్నారా అన్నది. పిల్లల్ని కూడా తీసుకురాలేకపోయారా అన్నది. మీ ఫోటోకి రోజూ ఆయన దండం పెట్టుకుంటారు అని చెప్పింది. శాంతమ్మ మనసు ప్రేమతో ఊగిపోయింది. కోడలి తలను నిమురుతూ నా బిడ్డ అదృష్టవంతుడమ్మా అన్నది. అలా 2 రోజులు గడిచాయి. శాంతమ్మకి ఇక్కడ పరిస్థితి అవగాహన అవసాగింది. కొడుకు చాలా పెద్ద ఆఫీసరు, పెద్ద బంగళా, పూల తోట, నౌకర్లు, చాకర్లు, కాలు కదిపితే కారు, ఇవన్నీ చూసి తన కొడుకుని తలుచుకొని గర్వపడింది. కానీ అంతలోనే ఒక కారు మేఘం ఆమె మొహం మీదకి కమ్ముకొచ్చింది. రమణయ్య గుర్తుకొచ్చాడు. తెల్లవారుజామున 6ంటికి కొట్టు మీదకి పోయి రాత్రి 9ంటికి ఇల్లు చేరతాడు. మధ్యలో హడావిడిగా 4 మెతుకులు కొరికిపోతాడు. అయినా వాడికి పొట్ట గడవడమే కష్టంగా ఉంది. ఇద్దరు కొడుకుల్ని పోల్చి చూసుకునే సరికి ఆ తల్లి హృదయం ఆవేదనతో తల్లడిల్లిపోయింది. ఆ రాత్రి రామారావు వాళ్ళ ఆఫీసర్ బదిలీ అయి వెళ్ళిపోతున్న సందర్భంలో ఒక డిన్నర్ ఏర్పాటు చేశాడు. పెద్ద పెద్ద వాళ్ళంతా 50 మంది దాకా వచ్చారు, ఆడవాళ్లతో సహా. వాళ్లతో తినమంటే తిననన్నది శాంతమ్మ. వాళ్ళంతా వెళ్ళిపోయాక అన్నం ముందు కూర్చుంది. ఆ భోజనము వంటకాలు చూసేసరికి కళ్ళు తిరిగిపోయాయి శాంతమ్మకి. 15 రకాల కూరలు, 4-5 పిండి వంటలు, ఐస్ షర్బత్. కానీ ఇవన్నీ చూసి పొంగిపోలేదు శాంతమ్మ. నోట్లో ముద్ద పెట్టుకోబోయేసరికి రమణయ్య గుర్తుకొచ్చాడు. పిల్లలు గుర్తుకొచ్చారు. వాళ్ళు తినే కూడు తలుచుకునేసరికి శాంతమ్మకి కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఒక్క తల్లి బిడ్డలోనే ఎంత వ్యత్యాసం పెట్టాడు దేవుడు! దేనికి ఇంత తేడా వీళ్ళల్లో? రమణయ్య చెడ్డవాడా? నోట్లో నాలుకలేని పిచ్చిబాబు. వాడికి ఎందుకు అన్యాయం చేశాడు దేవుడు? పిచ్చినాగన్న ఇల్లు చేరాడో లేదో. కోడలిపిల్ల వెర్రిది, తను లేందే ఒక్క పని చేసుకోలేదు. అన్నం వండుకున్నారో లేదో. ఆ పిల్లలు అలాగే డొక్కలో కాళ్ళు పెట్టుకొని పడుకుంటున్నారేమో. శాంతమ్మ కసుక్కున విస్తరు ముడిచేసింది. గబగబా వెళ్ళి చేయి కడుక్కుంది. కోడలు అడిగితే ఒంట్లో బాగోలేదని చెప్పింది.
మర్నాడు కొడుకు డ్యాం చూపించడానికి తీసుకుపోయాడు. కొండ మీద బంగళాకి వెళ్ళారు. అక్కడి పూల తోటలు అవి చూసి ఆశ్చర్యపడింది. బ్రహ్మాండమైన ఆ కట్టడాల్ని కొండ మీద నుండి చూసేసరికి కళ్ళు తిరిగిపోయాయి ఆవిడికి. ఇదంతా మానవ నిర్మితమేనంటే నమ్మలేకపోయింది. కిందికి దిగి పవర్ హౌస్ దగ్గరికి పోయారు. అక్కడి కాలువలు చూపిస్తూ ఉన్నాడు కొడుకు. ఇంతలో ఇక్కడున్నావేం శాంతమ్మా అన్నాడెవరో. ఉలిక్కిపడి వెనక్కి చూసింది శాంతమ్మ. తన ఊరి మనిషి. మా అబ్బాయి కిష్టయ్యని చూసిపోదామని వచ్చాను అన్నది రామారావుని చూపించి. సిగ్గుతో తల వంచుకున్నాడు రామారావు. అతనెవరో కూలీవాడు. తన తల్లిని ఇక్కడున్నావేం శాంతమ్మ అని అంత మొరటుగా అడగడం, ఈమె అంత వినయంగా సమాధానం చెప్పడం అతనికి తల తీసేసినట్లయింది. రుసరుసా వెళ్ళి కారులో కూర్చున్నాడు. శాంతమ్మ మాత్రం అతని క్షేమ సమాచారాలు అడుగుతూనే ఉన్నది. ఆమె వెళ్ళి ఎక్కగానే చర్రున స్టార్ట్ చేసి వేగంగా పోనిస్తున్నాడు. ముభావంగా ఉన్న అతన్ని చూసి అలా ఉన్నావేం బాబూ అన్నది. రామారావు తల తిప్పకుండానే మెల్లిగా అన్నాడు, అలా తక్కువ రకం వాళ్ళతో అంత ఇదిగా మాట్లాడకూడదమ్మా అని. శాంతమ్మ అదిరిపోయింది. ఆమెకు అర్థమైంది. 2 నిమిషాలు మాట్లాడలేదు. కారు పరిగెడుతూనే ఉంది. చిన్నతనంలో నువ్వు తాటాకు బండి కట్టుకొని పేడ వేసుకొచ్చేవాడివి. నేను పిడకలు కొట్టి ఇస్తే అవి గంపలో ఎత్తుకొని కరణంగారింట్లోనూ రెడ్డి నాయుడు గారింట్లోనూ వేసి వచ్చేవాడివి. పేట రోడ్డంటా చింత చెట్లని ఎక్కి చింత చిగురు తెచ్చేవాడివి. అది అమ్మేదాన్ని నేను. నీ గుర్తుందా బాబూ? మన అదృష్టం కలిసి వచ్చి నీ తెలివి వినయం చూసి ఆ రెడ్డినాయుడు గారు సహాయం చేయకపోతే నువ్వు ఇంతటి వాడివయ్యేవాడువా బాబూ? ఆ రోజుల్లో మనం ఒక పూట తింటే రెండో పూట పస్తులుండేవాళ్ళం. మీ నాయన పోయాక ఎందుకు కొరగాకుండా పోయింది మన సంసారం. మాట్లాడుతూ మాట్లాడుతూ టక్కున ఆగిపోయింది శాంతమ్మ. కొడుకు మొహం కళావిహీనమైపోయి ఉంది. ఆమెకు అర్థమైంది కొడుక్కి గతమంటే పీడకలలా ఉందని. మరి మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి ఇంకొక ఆఫీసర్ గారి ఇంట్లో డిన్నరట. వాళ్ళ ఆఫీసర్ బదిలీ అయిపోతుంటే ప్రతి వాళ్ళు అలా ఇస్తారట. శాంతమ్మ తను రాలేనన్నది. అయినా వదల్లేదు. కొడుకు కోడలు బలవంతం చేసి లాక్కుపోయారు. డిన్నర్ జరిగే ఇల్లు విద్యుత్ దీపాల కాంతిలో దగదగా మెరిసిపోతుంది. ఆడవాళ్ళంతా దొడ్డివైపు తోటలో కూర్చుని ఉన్నారు కుర్చీల మీద. వందల ఖరీదు చేసే చీరలతో మెరిసిపోతున్నారు వాళ్ళు. వాళ్ళల్లో రెండు రకాల మనుషులు కనిపించారు శాంతమ్మకి. ఒక వర్గం హుందాగా మౌనంగా కూర్చుని ఉన్నారు. రెండో వర్గం ఊరికే బడిపిల్లల్లాగా కేరింతలు పెడుతున్నారు. వాళ్ళ అలంకరణలాగే వారి మాటలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఎవరిని చూసినా తమ గొప్పదనం చెప్పుకునేవాళ్లే.
వాళ్ళ తండ్రిగారు కోటీశ్వరుడంటుంది ఒక ఆవిడ. వాళ్ళ నాన్నగారంటే మినిస్టర్లంతా గజగజలాడిపోతారంటుంది ఇంకో ఆవిడ. మరొక ఆమెకి వాళ్ళ ఆయన తెచ్చే 400 సదరు ఖర్చులకే చాలవట. నెల నెలా వాళ్ళ నాన్న 500 పంపుతాడట. ఇది ధోరణి. అందరిలోకి తన కోడలే నయమనిపించింది శాంతమ్మకి. అంతా మాట్లాడుతుంటే కోడలు మాత్రం ఓపిగ్గా వింటూ కూర్చున్నది. కాసేపటికి వర్షం వెలిసినట్లు ఈ మాటలు జోరు కూడా తగ్గింది. ఉన్నట్టుండి ఒక ఆవిడ, వీరెవరండి అంది శాంతమ్మను చూపించి. మా అత్తగారు మొన్ననే వచ్చారు అంది కోడలు. ఏ ఊళ్ళో ఉంటారామే చెప్పింది కోడలు. అక్కడెవరున్నారు? మా బావగారు, ఆవిడ మొదటి కొడుకు. ఆయనేం చేస్తుంటారు? కోడలు మొహం మీద విసుగు కనిపించింది. ఒక్క క్షణం అలాగే జవాబు చెప్పింది. పచారీ సామాన్ హోల్సేల్ వ్యాపారం. పచారీ సామానా? బాగా లాభాలుంటాయా అండి అంది ఆవిడ సాగదీస్తూ మొహం అదోలా పెట్టి. కోడలు చిన్నపోయినట్లు మొహం పెట్టుకొని, లాభాలకేమండి, మన జీతాల కన్నా రెట్టింపు సంపాదిస్తారాయన అనేసి చటుక్కున లేచి ఎవరినో పలకరించను పోయింది మరోవైపుకి. శాంతమ్మ దిగ్భ్రాంతి చెందింది. తన కోడలు అలా అబద్ధాలు ఎందుకు చెప్పింది? కాస్త ఆలోచించేసరికి తనకే అర్థమైంది. అవును, ఇక్కడొక కృత్రిమమైన వాతావరణం పెనవేసుకుని ఉంది. అలా గొప్పలు చెప్పుకొనందే గౌరవం కాదని వీళ్ళ అభిప్రాయం. వీళ్ళ మధ్య కోడలకు అంతకన్నా గత్యంతరం లేదు. ఇంటికొచ్చాక కూడా శాంతమ్మ తీవ్రంగా ఆలోచించసాగింది. ఆలోచించే కొద్దీ నగ్న సత్యాలు కనిపించసాగాయి. తను పెరిగిన సమాజానికి దీనికి ఎక్కడా పోలిక లేదు. ఇక్కడ తన ఉనికి వలన కొడుక్కి కోడలికి అప్రతిష్టం కలుగుతోంది. తన గత జీవితాన్ని, తన మొదటి కొడుకుని పూర్తిగా వదులుకుంటే గాని ఇక్కడి వాతావరణంలో ఇమిడిపోదు తను. కానీ తనకు ఈ సుఖాలు అక్కర్లేదు, ఈ ఔన్నత్యము అక్కర్లేదు. అక్కడ తన బిడ్డ మరొకడు ఆకలితో పడి ఉన్నాడు. చిన్నవాడికి ఏం పర్వాలేదు, వాడికి తను చేయగలిగిన సహాయం లేదు. తను చేయగలిగింది ఏదైనా ఉంటే అది అక్కడే. మర్నాడు పొద్దుటే గుడ్డలు సర్దుకొని ప్రయాణమైంది శాంతమ్మ. కొడుకు కోడలు కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలినా ససేమిరా అన్నది. చివరికి నేను కొడుకును కానా అమ్మా అన్నాడు రామారావు బాధగా. నువ్వు కొడుకువే బాబు, నిన్ను చూచుకొని గర్వించదగిన కొడుకువి. అయితే నీకు నేను చేయగలిగిందేమీ లేదు. ఎక్కడ నేను ఉపయోగపడతానో అక్కడ ఉండడం నా కర్తవ్యం. అంటే నువ్వు నా దగ్గర ఉండాలంటే నేను కూడా పనికిమాలిన వాడిని కావాలన్నమాట అన్నాడు రామారావు కోపంగా. నీకు అర్థం కాదు బాబు తల్లి బాధ, నేను నీకు చెప్పగలిగిన దాన్ని కూడా కాదు అని బయలుదేరింది శాంతమ్మ.
రామారావు 200 రూపాయలు అమ్మ చేతిలో పెట్టబోయాడు. శాంతమ్మ తీసుకోకుండా, నాకు వద్దు బాబు, ఈ డబ్బుతో నేను అక్కడికి పోతే నా ముఖం కూడా చూడడు వాడు అంది. రామారావు కళ్ళంట గిర్రున నీరు తిరిగింది. రైలు కదిలిపోయింది. రమణయ్య ఇంటికొచ్చేసరికి అమ్మ కుక్కి మంచం మీద పడుకుని ఉన్నది. కోడలు భయం భయంగా, ఏమండి మళ్ళీ మాటలని ఆవిడ గుండెలు కోత పెట్టకండి, ఆమెని క్షోభ పెడితే మనకీ నూకలు కూడా పట్టవు అన్నది. రమణయ్య 2 క్షణాలు అలా చూసి, పిచ్చిదానా, నాకు నా తల్లి బరువు అనుకున్నావా? ఆమె మనస్సు నొప్పించైనా తమ్ముడి దగ్గరకు పంపితే అక్కడ కాస్త సుఖంగా బ్రతుకుతుందనుకున్నాను. కానీ ఆమె లేని ఈ వారం రోజులు శ్మశానంలా ఉన్నది ఇల్లు. నా బాధ ఒకటే, తల్లికి కూడు పెట్టలేని నన్ను దేవుడు కూడా క్షమించడు అని రుద్ధమైన కంఠంతో పీట మీద కూలబడ్డాడు. శాంతమ్మ మేలుకొన్నదో లేదో తెలీదు, కానీ ఆమె తలగడ మాత్రం తడిసి ముద్దయిపోయింది.